మీరు చూస్తున్నది మోపిదేవి టెంపుల్, కృష్ణా జిల్లా మోపిదేవి టెంపుల్. మోపిదేవి టెంపుల్ అంటే అమ్మవారి టెంపుల్ అనుకునేరు. ఇది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. శివుడు సుబ్రహ్మణ్య స్వామి కలిసి ఉంటారన్నమాట. మోపిదేవి కృష్ణా జిల్లా, విజయవాడ నుండి అరవై ఏడు కిలోమీటర్లు వస్తుంది. విజయవాడ టు అవనిగడ్డ బస్సు ఎక్కామంటే మోపిదేవి టెంపుల్ దగ్గర ఆపుతారు. అఘోరాకి పెళ్ళయింది మాకెందుకు అవ్వలేదు అని మీరు అనుకుంటా ఉంటే ఇక్కడికి వెళ్ళి పూజలు చేసుకోండి. మీకేమన్నా కుజదోషం కానీ సర్పదోషాలు కానీ అంటే రాహుకేతు దోషాలు కానీ ఏమన్నా ఉంటే ఇక్కడ పూజలు చేస్తారు. ఇక్కడికి వచ్చి పూజలు చేసుకున్న వారికి త్వరగా పెళ్ళవుతుందని ఒక నమ్మకం. ఈ గుడిలోనే నైట్ టైం పడుకోవచ్చు. స్నానం చేసుకోవడానికి కూడా ఇక్కడ రూములు ఉన్నాయి. ఆదివారం అలా ఏమన్నా పండగలు ఉన్న టైంలో ఎక్కువ మంది ఉంటారు, మిగతా టైంలో అంతగా ఉండరు. శ్రీ శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చేస్తారు కదా, అదేవిధంగా ఇక్కడ కూడా పూజలు చేస్తారు. ఇక్కడ కనిపిస్తున్న చెట్టు నాగమల్లి చెట్టు. పిల్లలు పుట్టాలనుకునే వాళ్ళు ఇక్కడ ముడుపులు కడతారు. మీరు చూస్తున్నవన్నీ ముడుపులే. ముడుపులు కట్టి వాళ్ళ కోరికలు కోరుకుంటారు. లోపల టెంపుల్ ఉంది. సుబ్రహ్మణ్య స్వామి శివుడు అంటే శివలింగం ఉంటుంది, పైన సుబ్రహ్మణ్య స్వామి నాగపాము రూపంలో ఉంటాడు. ఇది ఐదు వందల సంవత్సరాల నాటి చాలా పురాతనమైన టెంపుల్. గర్భగుడి ముందే నైట్ టైం పడుకోవచ్చు. ఇక్కడ మార్నింగ్ లెవెన్ థర్టీ నుండి అన్నదానం కూడా ఉంటుంది. వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళండి.